ఎమ్మెల్సీ ఎన్నికల్లో ముస్లింలకు ప్రత్యేక స్థానం కల్పించాలని Muslim Unity and Development President Mehabbat Abdul Subhan, convener Mehmuddin తెలిపారు. హన్మకొండ ప్రెస్ క్లబ్ ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ, జరగబోయే ఎమ్మెల్యే కోటాలో జరిగే ఎమ్మెల్సీ ఎన్నికల్లో ముస్లిం మైనార్టీలకు స్థానం కల్పించాలని, పెద్దల సభలో ఖాళీ అవుతున్న ఐదు స్థానాల్లో కాంగ్రెస్, టీఆర్ఎస్ పార్టీలు మైనార్టీలకు అవకాశం కల్పించాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో ట్రెజరర్, వర్కింగ్ ప్రెసిడెంట్ మైనుద్దీన్ పాల్గొన్నారు.
మేము గత కొన్ని నెలలుగా, దాదాపు సంవత్సరం, 2 సంవత్సరాల నుంచి ముస్లింలు సామాజికంగా వెనుకబడి ఉన్న పరిస్థితిని ప్రభుత్వాలు గుర్తించకపోవడం, పార్టీలు గుర్తించకపోవడం, తర్వాత ఎన్నికల వరకే వాళ్ళను ఉపయోగించుకొని ఆ తర్వాత వాళ్ళను వదిలేయడం అనేది జరుగుతుంది. ప్రతి ఒక్కరు ఎన్నికలలో కూడా కేవలం ముస్లింలను మాత్రమే చూపెడుతూ తమ యొక్క గెలుపుకు కృషి చేస్తున్నారు. కాబట్టి మనం ఇక ఇట్లా ఉంటే కలవది. ముస్లింలలో ఐకమత్యం తీసుకువచ్చి తర్వాత ముస్లింల యొక్క అభివృద్ధిని డెవలప్ చేయాలనే ఉద్దేశంతో ముస్లిం యూనిటీ అండ్ డెవలప్మెంట్ మూవ్మెంట్ అనేది ఒక సంస్థను ఏర్పాటు చేయడం జరిగింది. దానికి సుభాన్, ఎంఏ సుభాన్ గారని అధ్యక్షులు, తర్వాత నేను కన్వీనర్ కమ్ కోఆర్డినేటర్గా ఉన్నా, తర్వాత కుద్దూస్ గారు జనరల్ సెక్రటరీ. ఇట్లా ఒక కమిటీ అనేది దాదాపు 33 మందితోని సెంట్రల్ కమిటీ, అంటే వరంగల్, గ్రేటర్ వరంగల్ కార్పొరేషన్ పరిధి లోపల 32, 33 మెంబర్స్తోని ఒక ఎగ్జిక్యూటివ్ కమిటీ, సెంట్రల్ కమిటీ వేసిండు. దాని ఉద్దేశం ఏంటంటే ముస్లిం సమాజం లోపల ఉన్నటువంటి వెనుకబడిన వర్గాలకు, నిరుద్యోగులకు, ఉపాధి లేనటువంటి వారికి చేదోడుగా వాదోడుగా ఉండు వారి యొక్క డెవలప్మెంట్కి తమ వంతు కృషి చేయాలనే ఆలోచనతోని దీని యొక్క ఉద్దేశం. అదేవిధంగా విద్య లోపల కూడా వెనుకబడి ఉన్నాము, తర్వాత ఉపాధి అవకాశాలు కూడా లేవు, దాన్ని ఎంకరేజ్ చేసే పరిస్థితి కూడా ఎవరు లేదు. దానికి ఉపాధి అవకాశాలు ఏ విధంగా ఉన్నాయి, ఎట్లా సద్వినియోగం చేసుకోవాలని ఎంకరేజ్ చేసే పరిస్థితి లేదు. ఇంకోటి ఏంటంటే ప్రభుత్వం ఏదైతే బడ్జెట్ అలాట్మెంట్ చేస్తుందో మైనారిటీ డెవలప్మెంట్ కోసం, ముస్లిం యొక్క ఈ సంబంధం ఉండేటట్టుగా దీన్ని ఆర్గనైజ్ చేయడం జరుగుతుంది. అయితే దీని ఉద్దేశం ముస్లింల అభివృద్ధి, ఎట్ the same time వాళ్ళలో వాళ్ళ ఐకమత్యం పెంపొందించడం, తర్వాత వాళ్ళ ఉపాధి అవకాశాల లోపల కానీ, ప్రభుత్వం చేపట్టే ఏ కార్యక్రమాల లోపల కానీ పూర్తి స్థాయి లోపల ముస్లింలకు అందుబాటులో వచ్చేటట్టుగా మా వంతు కృషి చేయాలని ఇది ముఖ్య ఉద్దేశం. దీంతోపాటు ముస్లిమేతరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో కూడా కలుపుకొని పోయి, వాళ్ళతో కూడా బలహీన వర్గాలు ఉన్నారు కదా, వాళ్ళతో కలుపుకొని పోయి అందరితో భాయ్ భాయ్గా అందరు కలిసిమెలిసి ఉండి డెవలప్మెంట్ కావాలనేది మేము ప్రధాన ఉద్దేశం. దీనిలో కూడా భాగంగానే ఈ ఎమ్మెల్సీ ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి ఒక ఎమ్మెల్సీ అభ్యర్థిని కూడా ముస్లిం అభ్యర్థిగా కేటాయిస్తే కాంగ్రెస్ ప్రభుత్వం కానీ, బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ, సారీ, కాంగ్రెస్ ప్రభుత్వం, బీఆర్ఎస్ పార్టీ, వీళ్ళు ఇరు పార్టీలు మెజారిటీలో ఉన్నాయి కాబట్టి వీరు ఇరువురు కూడా తమ నుంచి ఒక కాంగ్రెస్ అభ్యర్థిని నిలబెట్టాలి, నిలబెట్టి ప్రభుత్వం ఎమ్మెల్సీగా నిలబెట్టి ప్రభుత్వంలో కూడా ఒక మంత్రి అవకాశాన్ని కల్పించాలని గట్టిగా కోరుతున్నాను. నా పేరు మొహమ్మద్ మొయినుద్దీన్, నేను convener come coordinator.
Warangal, greater Warangal పట్టణంలో ముస్లింలకు ఏ పార్టీ అయినా కానీ ఏ మాత్రం పట్టించుకుంటారు లేదు. అందుకొరకని ఈ దాదాపు 77 సంవత్సరాలు గడిచినాయి స్వాతంత్రం వచ్చి, అయినప్పటికీ ముస్లింలకు ఏ మాత్రం అది లేదు. 1962 ఫస్ట్ చట్టసభ కన్వీనర్ కమ్ కోఆర్డినేటర్ అని ఒక రెండు పోస్టులు కూడా దాంట్లో పెట్టినాం. ఈ విధంగా మొత్తం కమిటీ తయారు చేసి మొన్న ఆదివారం నాడు డిక్లేర్ చేశాము. ఈ కమిటీ యొక్క ఆధ్వర్యంలో మొన్ననే మాకు తెలిసింది, ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీలకు ఐదు ఐదు స్థానాలు, ఎమ్మెల్సీ స్థానాలు వెళ్ళినాయి, క్లియర్ అయినాయి. ఆ ఐదు స్థానాలకు గాను ఎన్నికలు జరగనున్నాయి. అందుకు గాను సోమవారం నాడు లాస్ట్ డేట్ అని తెలిసింది. మీతోని మనవి చేసేది ఏంటంటే, ఏ పార్టీ అయినా కానీ ప్రత్యేకంగా ఈ గత 10 ఏళ్ళ నుంచి, గత 11 ఏళ్ళ సంవత్సరాల నుండి, మన తెలంగాణ ఏర్పడినప్పటి నుండి ఒక మహమూద్ అలీ మాత్రమే జో హై మన రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నాడు. ఆయన కూడా ఎమ్మెల్సీగా తీసుకొని ఆయనకు జో హై మినిస్ట్రీ కూడా ఇచ్చారు కేసీఆర్ గారు. ఆ తర్వాత.